నన్ను పట్టుకొని టిక్ టాక్ మంత్రి రానొచ్చా అన్నారా లేదా అప్పుడు నేను గిరిజన్ మహిళను కాదా మహిళలు వేధించొచ్చా మీ కాన్స్టివెన్సీ ట్రాన్స్ఫర్లు పోస్ట్లు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు డబ్బుల వ్యవహారం జరుగుతుంది అని కూడా పేపర్ లో వచ్చాయి ఇది చూడండి ఒకసారి మీ గెజిట్ పేపర్ ఈనాడు ఎవరైతే ఆ కేజీబీవీ లో నలుగురిని ఎస్ఓతో పాటు నలుగురు తొలగించారో తొలగించిన రోజే మిగిలిన వాళ్ళకి పోస్ట్ చేయడానికి డబ్బులు కూడా తీసుకున్నారు అని చెబుతూ వార్త ఈనా వచ్చింది కళ్ళు పెద్దవి చేసి చూడండి మంత్రి గారు నిజమా కాదో అలాగే ఇదంతా నిజం కాదన్నట్టు ఇవన్నీ అబద్దాలు అన్నట్టు నేను ఆవిడ మాట్లాడారు ఆవిడ మాట్లాడుతూ మాట్లాడుతూ సెన్సిటివ్ గా సెంటిమెంట్ గా కుమారుడి పేరు తీసుకొచ్చి సెంటిమెంట్ గా వాడాలనుకున్నారు ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి అని అంటే ఈ అంశం మొత్తాన్ని సైబర్ క్రైమ్ చేయాలని చూస్తున్నారు సైబర్ క్రైమ్ కి ఇచ్చాము సెల్లలు తీసుకున్నాము మొత్తం నిగ్గు తేలుతుంది ఎవరు సెల్లలు తీసుకున్నారు బాధిత మహిళ సెల్లలు తీసుకున్నారు బాధిత మహిళ పిల్లల సెల్లలు తీసుకున్నారు నిందితుడి సెల్ల తీసుకున్నారా ఆవిడ ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చిందో వాళ్ళ సెల్లలు తీసుకున్నారా ఎంక్వైరీ చేస్తున్నారా నిందితుడిని పోలీస్ స్టేషన్ చేశారా ఈ రోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం చెప్పండి నిందితుడిని ఎందుకు ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు కనీసం ఎందుకు విచారణ జరిపించట్లేదు ఎందుకు అతని సెల్ ఫోన్స్ తీసుకోలేదు బాధిత మహిళ సెల్లలు తీసుకోవడం ఏంటి వాళ్ళ పిల్లల సెలవులు తీసుకోవడం ఏంటి ఆమె ఎస్పీ గారికి ఇచ్చినటువంటి లో క్లియర్ గా చెప్పింది నాపై అత్యాచారం చేశాడు అని చెప్పి దాని మీద స్పందించడం మానేసి దీన్ని ఒక సైబర్ క్రైమ్ గా మార్చాలని చూస్తున్నారు పది రోజులు నిగ్గుతేలుస్తామంటున్నారు అసలు లైంగిక దాడి చేశాడు అత్యాచారం చేశాడు అంటుంది బాధిత మహిళ దాని గురించి మీరు ఎందుకు స్పందించరు ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్న మీరు మీ దగ్గరకు వచ్చినప్పుడే న్యాయం చేయాలి తర్వాత కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అయినా మీరు స్వయంగా పోలీసులకు అప్పచెప్పు అరెస్ట్ చేయండి తప్పు చేసే చెప్పాలి ఒక బాధ్యతగా మీరు వ్యవహరించి ఉంటే మీ దగ్గర న్యాయం జరుగుద్దని ఉంటే అదేమీ లేదు పైపై ఎదుటి వాళ్ళ మీద మీరు తోసేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇవన్నీ చేసింది మీ పిఏ కాదా మీ పిఏ బందాబ్ సతీష్ కాదా ఆమె కంప్లైంట్ లో ఇచ్చినటువంటి ఆరోపణలన్నీ కరెక్ట్ కాదా కాదని చెప్పండి శంబర్ పాలమామ దగ్గర ప్రమాణం చేయగలరా ఇవన్నీ అబద్దాలని ఇవన్నీ నిజాలు కాదని బాధిత మహిళ మీకు తెలియదని మీకు పరిచయం లేదు అని వ్యవహారం అంతా నాకు తెలియదు అని చెప్పేసి మీరు ప్రమాణం చేయగలరా చేయలేరు మీకు అన్ని విషయాలు తెలుసు తెలిసే ఈ రోజు మసిపూసి పూసి మారేడుకాయ చేయాలని చూస్తున్నారు ఇందులో సాక్షి పాత్ర ఉందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాత్ర ఉందా మీ ఇంకా ఆ పిఏని తీసుకొచ్చి సాక్షి వాళ్ళు మీ దగ్గర పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీ దగ్గర పెట్టారు అని చెప్పలేదు సంతోషం ఇవన్నీ తప్పులు మీరు చేసి ఈ రోజు న్యాయం కోసం ఒక మహిళ రోడ్ ఎక్కితే ఆమె ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆమె ఒక పొలిటికల్ పొలిటికల్ పార్టీలో ఉన్న అమ్మాయో లేకపోతే ఒక న్యూట్రల్ పర్సన్ లేకపోతే ఇంకోటా ఇంకోటా అంటే అనుకోవచ్చు ఆ అమ్మాయి ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ నిజంగా ఆమె మీద దాడి జరగకపోతే ఆమె అన్యాయం జరగకపోతే ఇంత ధైర్యంగా గవర్నమెంట్ మీద ఒక మంత్రి మీద ఫైట్ చేస్తుందా ఆ మినిమ జ్ఞానం కూడా లేకపోతే ఎలాగా కచ్చితంగా మాకేమనిపిస్తుందంటే ఈ కేసుని నీరు ప్రయత్నం చేస్తున్నారు